నమస్తే, welcome to kirak news. నేను మీ kadari srinivas. ఈరోజు మనం మాట్లాడుకునేది బిగ్ బాస్ షో గురించి. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. వాస్తవానికి బిగ్ బాసా అది బిగ్ బూత్ పురాణమా అన్న అంశం మీద చాలామంది నానా రకాలుగా నానా విధాలుగా మాట్లాడుతున్నారు. వాస్తవానికి కొంతమందిని, అంటే మైనర్లు కాదు వాళ్ళంతా మేజర్లు, ఒకే రూమ్లో బంధించి వాళ్ళు చేస్తున్న ఆ ఆటలు కానీ, లేకపోతే ఒకరి మీద ఎగురుడు కానీ, ఒకరినొకరు రుద్దుకోవడం కానీ, మాట్లాడుకోవడం కానీ, అరే తురే అనడం కానీ, ఇది ఈ సభ్య సమాజానికి మంచి చేయకపోయినా పర్లేదు. కానీ ఇలాంటి ఒక సంస్కృతిని ఇంటిల్లి పాదికి అలవాటు చేసిన షోకి వెళ్ళిన వాళ్ళు మాకు బయటకు వచ్చినాక బాగా ఆఫర్లు వచ్చినాయి, మాకు చాలా గుర్తుపట్టారు, ఇవి కాదు కదా మనకు సమాజానికి ఏం నేర్పింది అని అంటే అరే తొరేలు, రారా పోరడాలు, అంటే ఇష్టమైన మాటలు, ఇష్టం వచ్చిన మాటలు, ఈవెన్ సిగరెట్ తాగే తా స్మోకింగ్ జోన్ కూడా ఇవన్నీ చూపిస్తున్నారు. అయితే మరి అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, మరి చూపించని ఇంకెన్ని ఉన్నాయి అనేది ఇప్పుడు లేవనెత్తుతున్న ప్రశ్న. మొత్తం మీద మంచి ఏమున్నది సమాజానికి, మంచి ఏం నేర్పించారు బిగ్ బాస్ షో ద్వారా అంటే మంచి ఏం లేదు. వాళ్ళ రేటింగ్ కోసం ఎక్కువగా బిగ్ బాస్ షోను నిరూపించుకున్నారు. గతంలో ఎన్టీ బిగ్ బాస్ షోను విజయవంతంగా నడిపిస్తున్నారు, అంటే ప్రేక్షకులు కూడా అంత ఆదరిస్తున్నారు కాబట్టి విజయవంతంగా నడుస్తోంది. సరే, ఆరోపణలు ఎన్ని వచ్చినా కానీ బిగ్ బాస్ షో ద్వారా జనానికి ఏమైనా ఇంటిల్లి పాదికి ఏమైనా ఉపయోగపడుతుందా అంటే ఇంటిల్లి పాదికి ఏం ఉపయోగం లేదు. ఇంట్లో ఉన్న టీనేజర్సు పెడతోవ పట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది, చెడగొట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. నిజానికి బిగ్ బాస్ షో అనేది ఒక ఎంటర్టైన్మెంట్ అని వాళ్ళు అనుకున్నారు కానీ, అండ్ అలాగే వాళ్ళు ఆడ మొగ తేడా లేకుండా, వాళ్ళు ఏం మైనర్ చిన్నపిల్లలు కాదు కదా, ఆ పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని, బిగుతుగా డ్రెస్సులు వేసుకొని ఆ విధంగా చేసుకోవడం ద్వారా తప్పు కాదు. అమ్మాయికి నచ్చినట్టుగా వేసుకోవడం వాళ్ళకు ఉన్న హక్కు, దాన్ని మనం తప్పు పట్టలేం. కానీ చూసే జనాలు, ఇంటిల్లి పాదులో ఉన్న జనాలు ఏమనుకోవాలి, టీనేజర్స్ ఏ విధంగా వాళ్ళు ఆలోచన విధానం ఏ విధంగా ఉండబోతుంది అనేది కాస్తనన్నా. సో ఇలాంటి ఫన్ ఏదైనా సరే, ఏ రంగంలోనైనా సరే, ఒకప్పుడు అదే కవయిత్రి మొల్ల ఒకసారి శ్రీకృష్ణదేవరాయల సమయంలో కవయిత్రి మొల్ల లేటుగా వచ్చినప్పుడు తెనాలి రామకృష్ణుడు అంటాడు, పెట్టనిస్తువా పుందునిత్తువా అని. అప్పుడు కవయిత్రి మొల్ల అంటే నేను నీకు అమ్మను రా అని చెప్తుంది. అంటే ఇక్కడ ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే, ఆ హాస్యం అనేది ఎంత ఆరోగ్యకరంగా ఉండాలనేది నేటి సామాజిక జీవన శైలిలో సాంకేతిక పరిజ్ఞానం పెరిగిపోతున్న ఈ కాలంలో అసలు ఇది అది అని ఏం తేడా లేకుండా దేన్నైనా ఒక కామెడీ వస్తువుగా మార్చుకునేంతగా మారిపోయింది. ఎందుకంటే జనాలకు కూడా మరి అలాంటి ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు అని చెప్పేసి ఆ నిర్వాహకులు చెప్తున్న మాట ఇది. మొత్తానికి బిగ్ బాస్ షో ఒక భూతు బంగళాగా ఉందని చెప్పి సిపిఐ నారాయణ చెప్పినప్పటికీ బిగ్ బాస్ షో కాదు, అది బ్యాడ్ బాస్ షో అన్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తోంది. మొత్తానికి ఇలాంటి రకమైనటువంటి షోలను ఇప్పటికైనా ప్రజలు తిరస్కరిస్తే తప్ప అవి ఆ తిరస్కారానికి కావు. మొత్తం మీద ఈ వీడియో మీద మీ అభిప్రాయం చెప్పండి. నచ్చితే షేర్, లైక్, కామెంట్ చేయండి. Thank you very much.